మీరు భూమిలో బ్రతికున్నంత వరకు దేవుని ఆశీర్వాదాలు మీ మీద, మీ పిల్లల మీద, మీ వ్యాపారం మీద ఉండాలంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఆయనను రక్షకుడుగా, ప్రభువుగా మీరు అంగీకరించాలి. ఆయన మాటలన్నిటికీ మీరు లోబడి జీవించినప్పుడు మీ కుటుంబములో కీడును చూడరు, మీ కుటుంబములో ఆశీర్వాదములు మాత్రమే మీరు చూస్తారు. స్తోత్రం చెప్దామా? ఎందుకంటే క్రీస్తు ఈ లోకానికి వచ్చి మన పాపములను, మన శాపములను సిలువ మీద మోసాడు. మన పాపముల కొరకు ప్రాయశ్చిత్తం కలగటానికి ఆయన మూల్యముగా రక్తమును కార్చాడు. నీ కొరకు, నా కొరకు, నీ స్థానములో క్రీస్తు సిలువ మీద మరణించాడు. నీ కొరకు ఆయన చనిపోయి, నీ కొరకు సమాధి చేయబడి, నీ కొరకు మూడవ రోజు తిరిగి లేచాడు. యేసు ప్రభు ఒక్కడే ఈ సృష్టిలో చనిపోయి తిరిగి లేచి నేటికి సజీవుడుగా జీవిస్తున్నాడు. ఆయన ఇప్పటికి బ్రతికి ఉన్నాడు, ఇప్పటికి ఆయన జీవిస్తున్నాడు. ఆయన పరలోకమందు దేవుని కుడి పార్శ్వములో కూర్చున్నాడు. తిరిగి ఆయన భూమికి రాబోతున్నాడు. ఆయన తిరిగి లేచాడు, ఆయన బ్రతికున్నాడు గనుక ఎవరెవరు ఆ యేసునందు విశ్వాసం ఉంచుతారో వారి పాపాలు క్షమించబడతాయి, వారు శాపము నుండి విడుదల పొందుతారు, నరకము నుండి విడుదల పొందుతారు. వారి కుటుంబాన్ని ఆవరించిన ప్రతి కీడు, ప్రతి శాపము, ప్రతి చీకటి, ప్రతి నష్టము నుండి వారు విడుదల పొంది దేవుని చేత ఆశీర్వదించబడిన బిడ్డలుగా మారుతారు. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి. అందుకే నేను చెప్తున్నాను, ప్రభువునందు విశ్వాసం ఉంచండి, క్రీస్తునందు విశ్వాసం ఉంచండి. ఆ యేసు ప్రభు మీరు నమ్మినట్లయితే మీ కుటుంబాన్ని పట్టి పీడిస్తున్న ప్రతి చీకటి నుండి, ప్రతి కీడు నుండి మీరు విడుదల పొందుతాడు. దేవుడు మీతో సూటిగా మాట్లాడుతున్నాడు. దేవుడు తన ప్రజలకు బలమును అనుగ్రహిస్తాడు. దేవుడు తన ప్రజలకు సమాధానమును కలగజేస్తాడు. దేవుడు తన ప్రజలకు సమాధానమును కలగజేసి వారిని ఆశీర్వదిస్తాడు. యెహోవా ఆశీర్వాదం మీకు ఐశ్వర్యములను తీసుకొని వస్తుంది. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడంటే అబ్రహాము సంతానము ద్వారానే మనకు ఆశీర్వాదం వస్తుంది. ఆ సంతానము ఎవరో కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ద్వారానే దేవుడు భూనివాసులను ఆశీర్వదిస్తానని ఆయన ప్రమాణం చేశాడు. కాబట్టి ఎవరెవరు క్రీస్తులోనికి వస్తారో, ఎవరెవరు క్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో, ఎవరెవరు క్రీస్తును ప్రభువుగా రక్షకుడుగా అంగీకరిస్తారో వారందరూ ఆశీర్వదించబడతారు. వారి కుటుంబాన్ని పీడిస్తున్న శాపములు కానీ, వారి కుటుంబాన్ని పీడిస్తున్న కీడు కానీ, వారి కుటుంబాన్ని వేధిస్తున్న ప్రతి నష్టము కానీ, వారి కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్న రోగాలు, సమస్యలు ఏదైనా వారు విడుదల పొంది, పాప క్షమాపణ పొంది దేవుని బిడ్డలుగా మారి ఈ భూమి మీద దేవుని నామాన్ని మహిమపరిచే ఒక బలమైన ప్రజలుగా మారుతారు. కాబట్టి క్రీస్తునందు విశ్వాసం ఉంచండి.